నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాలకండ్రిగలో వినాయక చవితి వేడుకలు పదకొండవ రోజైన శనివారం రాత్రితో ఘనంగా ముగిశాయి. గత పదకొండు రోజులుగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన నిర్వాహకులు చివరి రోజైన శనివారం మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లాలో ప్రత్యేక గుర్తింపు కలిగిన జంగాలకండ్రిగ గణనాథుని పుష్పాలంకరణ ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడాది కూడా విశేషంగా చేశారు. దేవాలయం ఆకృతిలో అలంకరించిన పుష్ప మండపంలో వినాయక స్వామి వారిని కొలువుదీర్చి గ్రామంలో ఉత్సవం నిర్వహించారు. మేళతాళాలు, బాణాసంచా వెలుగులు, స్థానిక యువత కోలాహల నృత్యాల మధ్య గణనాథుని నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. జంగాలకండ్రిగ నుంచి బ్రహ్మదేవం మీదుగా ముత్తుకూరు, కృష్ణపట్నంకి స్వామివారి పుష్పరథం చేరుకుంది. అనంతరం కృష్ణపట్నం సముద్ర తీరంలో శాస్త్రోక్తంగా స్వామివారి నిమజ్జనం చేశారు. పై కార్యక్రమాల్లో ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు గ్రామస్తులు పెళ్లకూరు వెంకటరమణయ్య, పెళ్లకూరు వెంకటేశ్వర్లు, షబీర్, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, Ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.